Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఈరోజు ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్ episode thirty. నీ కాంట్రాక్ట్ పూర్తయ్యాక నువ్వు వదిలేసిన నీ పెళ్ళాం చేరేదికి ఎక్కడికో కాదు కదా, నా దగ్గరికే బ్రో. అలా నీ నుండి దూరమైన నీ పెళ్ళాం చేతే నిన్ను చీకొట్టిస్తాను. సో అందుకు నీకు బ్యాడ్ లక్ అన్నమాట అన్నాడు అమన్. అదేమైనా అంగట్లో బొమ్మేంట్రా, ఎవడు పడితే వాడు దాన్ని కొనుక్కోవడానికి అన్నాడు ఆరవ్. నా దృష్టిలో తను బొమ్మ కాదు బ్రో, అజంతా శిల్పం. బట్ బట్ నీ దృష్టిలో, అమ్మిన ఆ వెధవ దృష్టిలో తను బొమ్మేగా. అందుకనే వాడు అమ్మాడు, నువ్వు కొన్నావు. బట్ నేనలా కాదు బ్రో, తనని నా ప్రేమ సామ్రాజ్యానికి మహారాణిని చేస్తా అన్నాడు అమన్. ఏరా పొద్దు పొద్దున్నే మందు కొట్టావా ఏంట్రా బేవాస్నా కొడుకా అన్నాడు ఆరవ్. ఎస్ బ్రో, మార్నింగ్ లేవగానే నా మైరా డార్లింగ్ పిక్ చూస్తుంటే చాలు ఎక్కడ లేని కిక్ వస్తుంది నాకు. ఆ కిక్ డే అంతా వదలనుంటుంది తెలుసా అన్నాడు అమన్ వంకరగా నవ్వుతూ. అమన్ మాటలకి ఆరవ్ కోపంతో పిడికిలి బిగుసుకుంటే దవడలు బిగపట్టి, నా కొడక ఫోన్లో ఉన్నావు కాబట్టి పిచ్చివాగుడు వాగుతున్నావు, మగాడివైతే నేను ఎదురుగా వచ్చాక కూడా నా ముందు ఇవే మాటలు మాట్లాడరా, అప్పుడు ఒప్పుకుంటాను నీ మగతనమేంటో అని గురించి అని అన్నాడు ఆరవ్ కోపంగా. మాట్లాడుతూనే కార్ స్టార్ట్ చేసుకుని అమన్ నెంబర్ని వేరే నెంబర్ వేరే ఫోన్తో ట్రేస్ చేయించాడు ఆరవ్. అమన్ మాటలు వింటున్న ప్రతిసారి ఎక్సలేటర్ మీద కాలు పెట్టి కసిగా తొక్కుతూ గేర్ రాడ్ మీద చెయ్యి బిగుసుకుంటుంటే స్పీడోమీటర్ ఎంత దాటుతుందో లెక్క లేకుండా పోయింది ఆరవ్కి. ఫైవ్ మినిట్స్లో అతనికి వచ్చిన మెసేజ్ చూసుకొని వెంటనే కార్ యూటర్న్ చేసిన ఆరవ్ ఆరో నిమిషంలో ఆరవ్ ఉన్ అమన్ ఉన్న ప్లేస్లో కార్ ఆపాడు. అమన్ చాలా కూల్గా నవ్వుతూ, what bro, ఇంకా ఏంటి మగతనం మగాడు, ఒక్కసారి నా డార్లింగ్ నా దగ్గరికి వస్తే వెంటనే ప్రూవ్ చేస్తా నా మగతనం ఏంటో, అండ్ నాకు నీలాగా సరోగసి అవసరం కూడా లేదు బ్రో అంటున్న అమన్ మాట గొంతుని పూర్తి దాటగా పూర్తిగా దాటకముందే యమపాశం పట్టుకున్న కాలయముడులా అమన్ ముందు ప్రత్యక్షమయ్యాడు ఆరవ్. ఆరవ్ రాకని గమనించుకొని అమన్ నోటికి హద్దనేదే లేకుండా, ఇంకా ఎంత బ్రో, మహా అంటే ఇంకో నాలుగు నెలలు నా మై నా అనే మాట ఒక్కసారిగా అతని గుండెల మీద పడిన పాదం తాకిడికి ఉక్కిరి బిక్కిరి అయిపోయిన గుండె క్షణకాలం పాటు కొట్టుకోవడం ఆగిపోయింది. ఒకే ఒక్క తన్ను అంతే, ఎక్కడో పదడుగుల వెనక్కి ఎగిరిపడ్డాడు అమన్. కళ్ళు బైర్లు కమ్మి తలంతా దిమ్ముగా తోస్తుంటే తల విదిలించి ఏం జరిగిందో ఓసారి ఫ్లాష్ రీల్ వేసుకున్నాడు అమన్. ఆ రీల్ ఇప్పుడు నేను తిప్పుతున్నాను అన్నమాట, ఆ ఫ్లాష్ రీల్ని.
అమన్ కాల్ మాట్లాడుతూ ఉన్నప్పుడే అతని కాల్ ట్రేస్ చేసి ఎక్కడున్నాడో తెలుసుకున్న ఆరవ్ అమన్ ఇంటికి బయలుదేరినవాడు అమన్ ఇంట్లో లేడని తెలుసుకొని ఇండియాకి రాగానే బేవాస్ ఫ్రెండ్స్ అందరికీ మందు పార్టీ ఇవ్వడానికి బార్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అక్కడ తాగిన మత్తులోనే ఫోన్లో ఉన్న మైరా పిక్ చూస్తుంటే వాళ్ళ అమ్మ చెప్పిన విషయం గుర్తొచ్చింది అమన్కి. ఎగ్జామ్స్ అవగానే మైరా కోసం ఇండియా వచ్చిన అమన్కి ఆరవ్ ఆస్తి కోసం కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్న విషయం చెప్పి ఇప్పుడు దానితో వారసుని కూడా కనాలనుకుంటున్నాడు అని చెప్పింది. భారతి చెప్పిన మాటల్ని వింటున్న కొడుక్కి ఎక్కడో డౌట్ కొట్టడంతో ఎవరు మమ్మీ ఆ అమ్మాయి అని అడగడం, భారతి తన ఫోన్లో ఉన్న మైరో మైరా ఫోటోని చూపించడంతో అమన్ కళ్ళు నిప్పులే కురిపించాయి. ఛా, ప్రతిసారి నేను వాడిన వాడు వాడిన వస్తువే వాడాలా అనుకుని విసుగు, కోపం, తను ప్రేమించిన అమ్మాయి తన బద్ధ శత్రువుకే భార్య అవడం అన్నీ తలుచుకునేసరికి అమన్ కోపంతో ఊగిపోయాడు. ఆ కోపంలో ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పగలగొడుతున్న అమన్ వింత ప్రవర్తన చూసి ఏమైందో అర్థం కాక కొడుకుని ఆపడానికి చూసింది భారతి. కానీ కాసేపటికి ఆవిడ అమన్ ఆవేశాన్ని మరోలా అర్థం చేసుకుని ఆస్తి చేజారుతుందన్న బాధలో కొడుకు ఇలా చేస్తున్నాడేమో అనుకుని, ఒరేయ్ ఎందుకురా అంత ఆవేశం, వాడికి వారసుడు పుట్టినప్పుడు కదా, ఇప్పటి వరకు వాళ్ళిద్దరి మధ్య శారీరక సంబంధం ఏర్పడలేదు, పైగా వాడు దాంతో పిల్లల్ని కనాలనుకుంటుంది సరోగసి ద్వారా అని భారతి తనకు డాక్టర్ ద్వారా తెలిసిన విషయం అమన్ చెవిలో ఊదేసింది. అది విన్న అమన్ చెవుల్లో అమృతం పోసినట్టు అనిపించింది. అతని కోపం చప్పున చల్లారి, ఏమంటున్నావు మామ్, అంటే వాళ్ళిద్దరూ ఇంకా ఫిజికల్గా మూవ్ ఆన్ అవ్వలేదా అని అడిగాడు ఆశగా. ఇప్పటిదాకా అయితే లేదురా అని తాను చేయించిన టెస్ట్ గురించి చెప్పింది భారతి. మైరాకి వర్జిన్ టెస్ట్ చేయించాను అని చెప్తున్న తల్లి మీద కోపం వస్తున్నా గాని అది తనకు ఒకందుకు మంచే అనుకొని ఊరుకున్నాడు ఆరవ్ అమన్. ఇప్పటి వరకు అయితే వారిద్దరూ శారీరకంగా కలవలేదు గాని ఇక ముందు అన్న భారత్ ఇక ముందు అంటున్న భారతి మాటను ఆపేస్తూ, ఇక ముందు కాదు, ఎప్పటికీ అది జరగదు, నేను జరగనివ్వను అని పిడికిలి బిగించి చెప్పి ఇంట్లోంచి బయటకు వచ్చిన అమన్ ఆరవ్ మీద కోపంతో మందు మీద ఆశగా మళ్ళడంతో మైండ్ ఫ్రెష్ అవ్వడం కోసం బార్కి వెళ్తుంటే సరిగ్గా అప్పుడే ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత ఇండియా వచ్చినందుకు పార్టీ అడగడం జరిగింది. అక్కడ రెండు పెగ్గులు వేసిన అమన్ మైరా ఫోటో చూసి వెర్రెక్కి ఆరవ్కి కాల్ చేయడం, ఇప్పుడు ఆరవ్ చేతిలో ప్రాణాల మీదకు తెచ్చుకోవడం జరిగింది. సారీ సారీ జరుగుతుంది కూడా.
ఫుల్ కిక్లో తాగి ఊగుతున్న అమన్ ఫ్రెండ్స్ ఫ్రెండ్ అలా సడన్గా గాల్లో ఫ్లై అవుతుంటే అది వారికి ఎక్కిన మందు మహిమేమో అనుకుని కళ్ళు నులుపుకొని మరీ చూశారు. కానీ రియలైజేషన్లో రౌద్ర రూపంలో ఉన్న పక్కా మాస్ మహారాజ్లా ఆరవ్ రూపం చూసి గుటకలు మింగుతూ జరిగేది చూస్తున్నారు అంతా. ఆరవ్ తన్ను మహిమకి ఎక్కడో గాల్లోకి ఎగిరి ఫ్లోర్ మీద ల్యాండ్ అయ్యి పైకి లేద్దామనుకునే లోపే అమన్ పీక మీద కాలు పెట్టి తొక్కిపెట్టి మరో కాలుని నేల మీద ఉంచి సిగరెట్ వెలిగిస్తూ ఇప్పుడు మాట్లాడరా అన్నాడు ఆరవ్ గట్టిగా ఒక్క పఫ్ పీల్చి ఆ పొగను అమన్ మొహం మీద వదులుతూ పొగరుగా. అసలే పీక మీద ఉన్న కాలిధాటికి ఊపిరాడక గిలగిలా కొట్టేసుకుంటూ ఉంటే మొహం మీద వదిలిన పొగ వల్ల ఊపిరి ఆడడం ఇంకా ఎక్కువ కష్టమై దగ్గుదామన్నా బయటకు రాక నీరసంతో పడిపోతున్న ఆరవ్ అమన్ పీక మీద ఉన్న ఆరవ్ కాలిని తన రెండు చేతులతో పట్టుకొని పక్కకు జరపడానికి చూస్తుంటే, ఎరా ఒక్క దెబ్బకే నాలుగు నా కాళ్ళు పట్టుకునేదాకా వచ్చేసావే, నీకెందుకురా పెద్ద మగాడిలా బిల్డప్స్ మరి? ఏమన్నావు? నేను వదిలేసిన తర్వాత నా పెళ్ళాం నాకు దూరం అయ్యాక నీ దగ్గరికి వస్తుందా? ఒక్కసారి దాంతో ఆ మాట అని చూడరా, చెప్పు తీసుకొని కొట్టకపోతే అప్పుడు అప్పుడు చూడరా. అది చూడ్డానికి పైకి అమాయకంగా కనిపిస్తుందేమో గాని అది పెద్ద శీలి రాకాసిరోయ్. ఒక్కసారి దాని ముందుకు వచ్చి ఇలాంటి పిచ్చి కూతలు కూసి చూడు, నీ రెండు పళ్ళు రాలగొట్టకపోతే అది ఈ ఆరవగాడి పెళ్ళామే కాదురా. ఇంకేంటి, అది నన్ను చీకొడుతుందా, నువ్వు కొట్టిస్తావా? నీకు చాలా ఆశలున్నాయిరా, పొద్దస్తమాను పడుకుంటే ఇలాంటి పగటి కలలే వస్తాయిరా. నీ అడ్డమైన కలలు ఎవరినైనా పెట్టుకొని కను, కాదనను. అందులో నేను గాని నా పెళ్ళాం గాని వచ్చిందే అనుకో, నువ్వు డే అండ్ నైట్ పడుకోనే ఉంటావు ఇక. కానీ నీ జీవితంలో ఇక నీకు కలలు రావు. ఎందుకంటావా? నిన్ను శాశ్వత నిద్రలోకి పంపించేస్తానురా నేను. ఇన్ని రోజులు నా తండ్రి రక్తం పంచుకొని పుట్టినవాడివి అని, నాకంటే చిన్నవాడివి అని ఒకే ఒక్క జాలితో నిన్ను వదిలేశాను. కానీ నువ్వు చిన్నవాడివి కాదని, బాగా కొవ్వు పట్టి బలిసి కొట్టుకుంటున్నవాడివని ఇంతకు ముందు నీ మాటల్లోనే తెలిసింది. డెఫినెట్గా కరిగిస్తా నీ కొవ్వు, నేను అతి త్వరలోనే కరిగిస్తానురా. మరోసారి నా పెళ్ళాం జోలికి కాదు, దాని పేరు ఎత్తడానికి కూడా నీకు కింద మీద గజగజ వణికేలా చేస్తాను అంటూ పీక మీద కాలు పెట్టడంతో కళ్ళు తేలేసి ఆల్మోస్ట్ చచ్చిపోయే స్టేజ్కి వచ్చిన అమన్ను చూసి జాలిపడి వాడి పీక మీద నుండి కాలు తీసి కాలి వేళ్ల మీద బ్యాలెన్స్ చేసుకొని కిందకు బెండైన అమన్ పక్కన కూర్చున్నాడు ఆరవ్.
ఆరవ్ కాలు తీయడంతోనే వేగంగా శ్వాస పీలుస్తున్న అమన్ను చూసి సైడ్ స్మైల్తో వాడి బుగ్గలు తడుతూ, చొచ్చొచ్చు ఇందాకటి నుండి తెగ గింజుకుంటున్నా కూడా జస్ట్ నా కాలుని ఇటు నుండి తీసి అటు పెట్టలేకపోయావురా నువ్వు. అలాంటిది నీకెందుకురా పెద్ద పుడింగిలా డైలాగులు? నీకు అంత దమ్మే ఉంటే, నిజంగా నువ్వు అంత మగాడివే అయితే, ఏంటి మగాడివే అయితే అంటూ వాడిని పైనుండి కిందకి చూస్తూ వెటకారంతో కూడిన ఓ స్మైల్ ఇచ్చి, డైరెక్ట్గా నాతో తేల్చుకో, అంతేగాని ఇలా ఆడదాన్ని అడ్డు పెట్టుకొని దాని పేరు చెప్పుకొని నాకు ఫోన్ చేసి బెదిరించాలని నాలుక ఉంది కదా అని అడ్డమైన వాగుళ్ళు వాగావనుకో అని అప్పటిదాకా కూల్గా ఉన్నవాడు కాస్త మళ్ళీ యారోగెంట్ మూడ్లోకి షిఫ్ట్ అయ్యి నాలుక మడత పెట్టి నాలుక కత్తిరించేస్తాను అన్నాడు కళ్ళు పెద్దవి చేసి చెప్తూ ఆరవ్. నీ అమ్మని బాబు కాని ఆ బాబుగాడినే చావు అంచుల వరకు తీసుకెళ్లిన వాడిని. ఆఫ్టర్ ఆల్ నువ్వెంతరా నా ముందు పిల్లబచ్చాగాడివి, నాతోనే ఛాలెంజా అంటూ ఆరవ్ తొక్కడం వల్ల నలిగిపోయిన వాడి కాలర్ని సరిచేస్తూ ఫ్లయింగ్ మోడ్లో కింద పడడం వల్ల చెదిరిన క్రాఫ్ట్ని సెట్ చేసి, మా నాన్న ఇచ్చిన ఆస్తిని అనుభవించు, దర్జాగా బతకాలనుకుంటే నోరుతో పాటు అన్నీ మూసుకొని ఎలా వచ్చావో అలాగే వెళ్ళి ముందు చదువులు కంప్లీట్ చేసుకొని రా, లేదు ఇలాగే నా మీద ఎగురుతూ ఉంటానా అన్నావనుకో ఏది కత్తిరించాలో అది కత్తిరించేస్తా అని కూల్గా వార్నింగ్ ఇచ్చి పైకి లేచి వెళ్తుంటే స్ప్రింగ్లా పైకి లేచిన అమన్ ఆరవ్ను చిటికేసి పిలిచి, ఇప్పటి వరకు నేను ప్రేమించాను కాబట్టి తనను ప్రేమతో అయినా నా సొంతం చేసుకోవాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను విను, నువ్వు ఇంతలా పెళ్ళాం పెళ్ళామని ఎగురుతున్నావు కదా, నీ మీద పంతంతో అయినా సరే నీ పెళ్ళాన్ని నేను నా పెళ్ళాంగా మార్చుకొని చూపిస్తాను. ఎలా అయితే మా అమ్మ నీకు మీ అమ్మని నాన్నని దూరం చేసిందో అలా నీకు మిగిలిన ఒకే ఒక్క బంధాన్ని నీ పెళ్ళాన్ని నేను దూరం చేస్తాను, నువ్వు ఎప్పటికీ అనాథగాడివే అని మరోసారి నీకు తెలిసేలా చేస్తాను. కావాలంటే ట్రై చేసుకో నీ పెళ్ళాం నాకు పడకుండా ఉండడానికి అని సీరియస్గా అన్నాడు అమన్. ఆహా, నువ్వు రెచ్చగొట్టగానే రెచ్చిపోయి నా పెళ్ళాంకి సైట్ కొడుతుంటే చూస్తూ ఉండడానికి నేనేమైనా తుప్పాస్ గారిని అనుకుంటున్నావారా? ఆరవ్ ఆరవ్ నందా అక్కడ అస్సలే శాడిస్ట్ నా కొడుకునరా, ఎప్పుడు ఏ మూడ్లో ఉంటానో నాకే క్లారిటీ లేదు. ఇలా నాతో ఛాలెంజ్ చేశాను కదా అని నా పెళ్ళాం ముందుకు వచ్చావనుకో, ఒంట్లో ఉన్న బొక్కలన్నీ ఇరగదీసి పిచ్చి కుక్కలకు ఫుడ్ చేస్తా నీ బాడీని అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆరవ్.
ఆరవ్ వెళ్ళిపోయాక అప్పటి వరకు దూరంగా నిలబడి సినిమా చూస్తున్న అమన్ ఫ్రెండ్స్ అందరూ అమన్ చుట్టూ చేరి, రేయ్ ఆరవ్, రేయ్ అమన్, ఎవర్రా అతను? మాస్క్ పెట్టుకుని మరీ వచ్చి నిన్ను ముందు కొట్టాడు, ఎందుకు కొట్టాడు, దెబ్బలు గట్టిగా తగిలాయా అంటూ అమన్ను చూస్తూ అడిగారు ఫ్రెండ్స్. వాళ్ళ గొంతులో కన్సోల్ కన్నా ఎక్కువ వెటకారమే ధ్వనిస్తుంటే అవమాన భారంతో అమన్ కోపంగా అందరినీ తోసేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కాలేజీ నుండి రాగానే మైరా లోపలికి వెళ్ళి చాలాసేపు అవుతున్నా ఆరవ్ రాకపోతుంటే, ఇదేంటి ఈయన ఎంతసేపు అవుతున్నా ఇంకా రాలేదు అనుకుని బయటకు వచ్చి చూసేసరికి గేట్ దాటి వెళ్ళిపోతున్న ఆరవ్ కార్ చూసి, ఓ బయటకు వెళ్తున్నారా, మరి కనీసం ఇంట్లోకి కూడా రాకుండా వెళ్ళిపోవడం ఏంటి, ఛ ఏంటో ఈయన నాకెప్పుడూ ఓ పట్టాన అర్థం కారు అని ఓ నిట్టూర్పు విడిచి ఇంట్లోకి వచ్చింది. సోఫాలో కూర్చొని ఆరవ్ కారులో మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తూ, ఆయన ఎందుకు నా మీద ప్రేమ ఉన్నా బయటకు చూపించడం లేదు, అసలు ఆయన ఉద్దేశం ఏంటి, ఒకవేళ బేబీ పుట్టగానే నిజంగానే నన్ను పంపించేస్తారా? ఆ ఆలోచన రాగానే మైరా కళ్ళు కన్నీటి పొరలు కమ్ముకున్నాయి. మళ్ళీ వెంటనే ఆరవ్ తన మీద చూపించే హక్కు గుర్తుకు వచ్చి, లేదు లేదు, ఆయన నన్ను వదలడం ఏంటి, ఆయన నన్ను ఎప్పటికీ వదలరు. ఆయన గారి కోపం అంతా పై పైనే, నన్ను ఎవరైనా చూస్తేనే తట్టుకోలేని ఆయన నన్ను దూరంగా పంపించేస్తారంట అని ఆరవ్ పిచ్చితనానికి తనలో తానే నవ్వుకుంటూ, అసలు ఈయన ఇంత మొండిగా మారడానికి కారణం ఏంటో తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ, హా ఇదంతా తర్వాత, నేను మళ్ళీ కాలేజ్లో జాయిన్ అయిన సందర్భంగా స్వీట్ అయితే చెయ్యాలి అని సంతోషంగా కిచెన్లోకి వెళ్ళి పాయసం తయారు చేయడం స్టార్ట్ చేసింది మైరా. ఇరవై నిమిషాల తర్వాత పాయసం రెడీ చేసి ఫైనల్ టచ్గా క్యాష్యూనట్ కిస్మిస్తో బాదం నేతిలో డీప్ ఫ్రై చేస్తుంటే అప్పుడే అమన్ బ్యాండ్ బజాయించి ఇంట్లోకి ఎంట్రీ ఇస్తున్న ఆరవ్కి కిచెన్లోంచి గీ స్మెల్ ఓ రేంజ్లో రావడంతో ఇదేం చేస్తుందో ఇప్పుడు అనుకుంటూ వచ్చి సోఫాలో కూర్చున్నాడు ఆరవ్. పాయసం కంప్లీట్ చేసి పర్ఫెక్ట్ అనుకున్నాక డిషెస్ బౌ బౌల్స్తో బయటకు వచ్చిన మైరా సోఫాలో కూర్చుంటున్న ఆరవ్ను చూసి, ఆరవ్ గారు వచ్చేసారా, మీకోసమే స్వీట్ చేశాను అంది మైరా. ఆహా డస్కీ, what a టైమింగే నీది, పర్ఫెక్ట్ సెలబ్రేషన్స్ ఇన్ పర్ఫెక్ట్ టైమింగే. ఏం సెలబ్రేషన్స్ అండి అని అడిగింది మైరా అమాయకంగా. ఇప్పుడే ఒకడి బొక్కలు ఇరగ్గొట్టి వస్తున్నానే, ఆ సంతోషంలో డెఫినెట్గా స్వీట్ తినాలి, దా కూర్చొని తినిపించుకో డస్కీ, తిని పెడతా అన్నాడు ఆరవ్. అంటే ఎవరినైనా కొట్టారా ఆరవ్ గారు అని కంగారుగా ముందుకు వచ్చి ఆరవ్ను తేరీపారా చూస్తూ అడిగింది మైరా. ఎక్కడైనా తనకు దెబ్బలు తగిలాయేమోనని బెదురుగా చూస్తున్న మైరాను అమాంతం తన ఒళ్ళోకి లాక్కొని ఆమె మెడవంపుల్లో ముద్దులు పెడుతూ, ఏంటే డస్కీ అలా కొరికి మింగేసేలా చూస్తున్నావు, నన్ను చూసి టెంప్ట్ అవుతున్నావా అని అడిగాడు ఆరవ్ చెవిలో మెల్లిగా. వెచ్చగా అతని ఊపిరిని మా మాటలుగా మార్చి చెవిలో వదులుతూ ఉంటే ఆమె తనువంతా చెక్కిలిగిలి మొదలై మతి గతి తప్పి ఆమె చేతుల్లో ఉన్న చుడిదార్ని నలిపేస్తుంది. సైడ్ కట్స్ నుండి అతని చేతిలో నడుము చేతిని నడుము మీదకు పోనిస్తూ సరిగ్గా నడుము మడతల్లో సెట్ చేశాడు చేతిని. అడగ్గానే ఆన్సర్ ఇవ్వకపోతే నాకు కోపం వస్తుందని తెలుసు కదే, మరెందుకు సైలెంట్గా ఉన్నావు? గట్టిగా గిల్లేశాడు అరచేతుల్లో ఉన్న మైరా నడుముని. అంటే మీరు మళ్ళీ ఎవరినో కొట్టానన్నారు కదా, మీకేమైనా దెబ్బలు తగిలాయేమోనని భయం వేసింది అని చెప్పింది మైరా. నా చేత్తో ఒక్కటంటే ఒక్క దెబ్బ కూడా కొట్టలేదే డస్కీ, జస్ట్ అలా పై పైన వార్నింగ్ ఇచ్చాను అంతే అన్నాడు గిల్లిన చోట సుతారంగా మీటుతూ ఆరవ్. మరి బొక్కలిరగ్గొట్టా అన్నారు కదండి అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూసింది మైరా. బొక్కలిరగ్గొట్టడానికి చేతులే అవసరమా?